పట్టుకోట్టు.
దేవాలయం దగ్గర దాతల సహకారంతో ఈరోజు లాస్ట్ రోజు.
అక్కడక్కడే అక్కడేనా బాబాయ్? ఆ లైన్ నుంచి రండి అటు.
శ్రీ కుసుమహరనాథ సహకారంతో జరుగుతున్నది. అందరూ వచ్చి తీసుకోవలసిందిగా కోరడమైనది.
మళ్ళీ పోయించుకోండి, గ్లాస్ పడేయకుండా తాగిన గ్లాసు గంపలో పడేయండి.
కుసుమహర కుసుమహర శ్రీ కుసుమహరనాథ్ బాబా దేవాలయం నందు సేవా ట్రస్ట్ తరపున, అన్నదాన సేవా ట్రస్ట్ తరపున ఉగాది పండగ రోజు నుంచి వేసవి కాలంలో వంద రోజుల పాటు ఉచిత మజ్జిగ కార్యక్రమం దాతల సహకారంతో జరుగుతుంది. మరి ఈ వంద రోజుల కార్యక్రమం చాలా చక్కగా జరిగిందని చెప్పేసి చెప్తున్నాము. మా కమిటీ మెంబర్లు మరి సేవకులు అందరితోటి కార్యక్రమం జరిగింది. ముగింపు కార్యక్రమంలో ఈరోజు వందవ రోజు కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అతిథులుగా మన గట్టుపల్లి సత్యనారాయణ గారిని ఈ కార్యక్రమానికి గెస్ట్ గా పిలుచుకున్నాము. అలానే మన కొత్త రామకృష్ణ గారు సింధు స్కూలు అధినేత వారిని కూడా ఈ కార్యక్రమానికి అతిథిగా పిలుచుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలకి మా దేవస్థానం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ముందుగా అందరికీ నమస్కారం, మీడియా మిత్రులకు నమస్కారం. ఈ రోజున కుసుమహరనాథ బాబా దేవస్థానంలో నిత్యాన్నదాన ట్రస్టు వారి తరఫు నుంచి దాతల సహకారంతో ఉగాది నుంచి ఈ రోజు వరకు అంటే సుమారుగా వంద రోజుల నుంచి నిర్విరామంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేసిన దాతలందరికీ ముందుగా నమస్కారం. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి ఈ ట్రస్టులో ఉన్న సభ్యులందరికీ కూడా మనం ప్రౌడ్ చెప్పుకోవాలి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు నిత్యాన్నదానం కానీ ఏవైనా సరే ఈ కార్యక్రమాలు నిర్విరామంగా జరుగుతుండాలని కోరుకుంటున్నాం. ఒక టెంపుల్లో ఇలాంటి కార్యక్రమాలు జరగటం అంటే ఇంకా చాలా మనం దాని గురించి సంతోషించాలి. కాబట్టి మన ఈ కార్యక్రమం ఈ చేయటానికి ముఖ్యంగా మన ఈ ట్రస్ట్ చైర్మన్ గారైన రెడ్డి హరనాథ్ బాబు గారికి ముఖ్యంగా మనం ఈ అభినందనలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం.
శ్రీ కుసుమ హరనాథ్ బాబా గారి నిత్యాన్నదాన సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో గత ఉగాది నుంచి ప్రారంభం చేసి ఈ రోజు వరకు వంద రోజుల పాటు మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా పూర్తి చేశారు. మన సంస్కృతిలో వందకి ఎంతో ప్రాధాన్యత ఉంది. మనందరం కూడా నిండు నూరేళ్లు జీవించాలి అంటే ఆశీర్వాదం చేసేటప్పుడు శతాయుష్మాన్ భవాన్ని దీవిస్తాం. మన సంస్కృతిలో శతరుద్ర యాగం, శత చండీ యాగము అని చెప్తారు. చదువులో వంద మార్కులకి వంద రావాలని చెప్తూ ఉంటారు. అలాంటి విశిష్టత గల వంద రోజుల ఈ కార్యక్రమాన్ని నిత్యాన్నదేవ సేవా ట్రస్ట్ సభ్యులందరూ కూడా చాలా విజయవంతంగా పూర్తి చేశారు. సో ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించడానికి కారకులైన మాకు ఆత్మీయులు, మిత్రులు రెడ్డి హరనాథ్ బాబు గారు, గోవర్ధన్ గారు, అలాగే నిత్యాన్నదాన సేవా ట్రస్ట్ సభ్యులు, దీనికి సహకరించిన అందరూ దాతలందరికీ కూడా ఆ కుసుమహరనాథుడు ఆయుర ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు కలిగించాలని, వారందరూ సుఖంగా సంతోషంగా అనేక కార్యక్రమాలు ఇలాంటివి నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలను ఇంకా విజయవంతంగా నిర్విరామంగా నిత్యాన్నదేవ సేవా ట్రస్ట్ వాళ్ళు, కుసుమ హరనాథ్ బాబా దేవాలయ కమిటీ వాళ్ళు నిర్వహించాలని చెప్పి మేమందరం ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన మా సోదరులు గట్టుపల్లి సత్యనారాయణ గారు అతిథిగా వచ్చారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
జయ హరనాథ జై, కుసుమ కుమారి జై. శ్రీ కుసుమానంద బాబా దేవాలయంలో గత ఇరవై సంవత్సరాలుగా నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. రెండు వేల పదిహేడో సంవత్సరం నుంచి మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. మరి ఏ కార్యక్రమం చేయాలన్నా దాతల యొక్క సహకారం చాలా ముఖ్యం. మరి ఇటువంటి కార్యక్రమాలన్నీ నిర్వహించడానికి మాకు ఎంతో సహకరిస్తున్నటువంటి దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈరోజు కార్యక్రమానికి పిలవగానే ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా మా కోసం సమయం కేటాయించి వచ్చిన ముఖ్య అతిథులు ఇద్దరికీ కూడా కట్టుబడి సత్యనారాయణ గారికి, కొత్త రామకృష్ణ గారికి ప్రత్యేకంగా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కమిటీలో ఉండటమే కాదు, ప్రతిరోజు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ అన్నదాన కార్యక్రమం మరియు మజ్జిగ పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటున్న మా కమిటీ సభ్యులు గౌరు శ్రీనివాసరావు గారు, తాడువ రామకృష్ణ గారు, వర్మ ప్రభాకర్ రావు గారు, పరుచూరు రామకోటేశ్వరరావు గారు, అలాగే కమిటీలో లేకపోయినప్పటికీ ఎంతో మంది వచ్చి సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. పొట్టు రవికుమార్ గారు, గుండాకృష్ణ గారు, ఇలా అనేక మంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం వల్లనే ఈ కార్యక్రమం చాలా చక్కగా జరుగుతుంది. వారందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కుసుమహర.